Hi, welcome to It's My Knowledge. Important schemes for womens. ప్రధానమంత్రి మాతృవందన యోజన ఉద్యోగం లేని గర్భిణీ స్త్రీల కోసం టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేశారు. మహిళా శక్తి కేంద్రాలు గ్రామీణ మహిళల కోసం. సఖీ కేంద్రాలు వివిధ రకాల హింసను ఎదుర్కొంటున్న మహిళల కోసం. స్వాధార్ గృహ విపత్కర పరిస్థితుల్లో ఉన్న మహిళల కోసం. మహిళా కిసాన్ యోజన వ్యవసాయ రంగంలోని మహిళల కోసం. న్యూ స్వర్ణిమ ఓబీసీ మహిళల కోసం. ఐసిడిఎస్ జీరో నుంచి ఆరు సంవత్సరాల బాలలు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లుల కోసం. పోషణ్ అభియాన్ ఎదుగుదల లోపంతో, తక్కువ బరువుతో, అనీమియాతో ఉన్న జీరో నుంచి సిక్స్ ఇయర్స్ బాలలుకి, పదిహేను నుండి నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల బాలికలు, స్త్రీల కోసం. నేషనల్ క్రెష్ స్కీమ్ బాలలకు ఆలనా కేంద్రాలు. కౌమార బాలికల పథకం రెండు వేల పదిలో ఆర్జీఎస్ఈఏజీ అనే పేరుతో స్టార్ట్ చేశారు. ప్రస్తుతం స్కీమ్ ఫర్ అడాలసెంట్ గర్ల్స్ లేదా కౌమార బాలికల పథకం అని రెండు వేల పదిహేను నుంచి పిలుస్తున్నారు. దీనికి లబ్ధిదారులు కౌమార బాలికలు. ఐసిపిఎస్ విపత్కర పరిస్థితుల్లో ఉన్న బాలల కోసం. బేటీ బచావో బేటీ పడావో మొదటి ప్రాధాన్యత నూతన దంపతులు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు. రెండవ ప్రాధాన్యత యువత మరియు డాక్టర్లు. మూడవ ప్రాధాన్యత గ్రామస్థాయి పంచాయతీ సభ్యులు. నారి మహిళల సమాచార కేంద్రం స్టెప్ పదహారు సంవత్సరాలు దాటిన మహిళల కోసం. జాతీయ మహిళా సాధికారత మిషన్ సమగ్రమైన మహిళా సాధికారత. సాక్ష్యం కౌమార బాలురు. ఉడాన్ బాలికల ఉన్నత విద్య. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం బలహీన వర్గాల బాలికల విద్య కోసం. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఉద్యోగం చేసుకునే మహిళల కోసం. నయీ రోషిని మైనారిటీ మహిళల్లో నాయకత్వ లక్షణాలు వృద్ధి చేయడం కోసం. ఉజ్వల స్త్రీలు మరియు బాలికల్లో అక్రమ రవాణా మరియు పునరావాసం కోసం. విద్యాంజలి బాలికల మానసిక వికాసం కోసం. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.